S S multi info ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి May, June, July, August, September రాశి ఫలితాలు మనం తెలుసుకుందాం. ముందుగా వృశ్చిక రాశి వారి గ్రహస్థితి కనుక చూసుకున్నట్లయితే రవి షష్ఠ, సప్తమ, అష్టమ, నవమ, దశమ లాభ వ్యయ స్థానాలు, చంద్రుడు ద్వితీయ స్థానం, కుజుడు పంచమ, షష్ఠ, సప్తమ, అష్టమ, నవమ స్థానాలు, బుధగ్రహం పంచమ, షష్ఠ, సప్తమ, అష్టమ, నవమ, దశమ లాభ వ్యయ లగ్న స్థానాలు, గురువు షష్ఠ సప్తమ స్థానాలు, శుక్రగ్రహం షష్ఠ, సప్తమ, అష్టమ, నవమ, దశమ లాభ వ్యయ స్థానాలు, అలాగే లగ్న స్థానం, శని అర్ధాష్టమ శని అంటే చతుర్థ స్థానం, రాహు పంచమ స్థానం, కేతు లాభస్థానంలో సంచరిస్తున్నారు. ఇంకా గ్రహాల గురించి ఇక్కడ మనం మాట్లాడుకున్నట్లయితే ఈ వృశ్చిక రాశి వారికి ఇక్కడ రవి ఉచ్చక్షేత్రంలో ఉండడం గమనించవచ్చు. అలాగే శని స్వక్షేత్రంలో అంటే ఈ కుంభరాశిలో ఉండడము, అలాగే కుజ గురు గ్రహాలు పరివర్తన యోగంలో ఉండడం గమనించవచ్చు. పరివర్తన యోగం అంటే ఏంటి అంటే ఎక్స్చేంజ్ ఆఫ్ హౌజెస్, అంటే మేషరాశిలో గురువు అలాగే మీనరాశిలో కుజుడు, ఒకరి హౌస్ ఒకరు ఎక్స్చేంజ్ చేసుకున్నారు కదా. సో దీన్ని మనం పరివర్తన యోగంగా మనం చెప్తుంటాము. ఇంకా మనం రాశి ఫలితాల్లోకి వెళ్ళినట్లయితే ఈ వృశ్చిక రాశి వారికి చేసే పనిలో విజయం అనేది ఎక్కువగా లభిస్తుంది. ఎందుకంటే షష్ఠ స్థానంలో రవిగ్రహం ఉండడం వల్ల ఏమవుతుంది అంటే శత్రువుల స్థానంలో రవిగ్రహం ఉండడం వల్ల వీళ్ళకి ఒక కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి ఎక్కువగా ఉంటుంది. అంటే శత్రువులతో పోరాడే ధైర్యం అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఆ గుండె ధైర్యం వల్ల, కాన్ఫిడెన్స్ లెవెల్స్ వల్ల వీళ్ళు శత్రువుల్ని పోరాడి అంటే శత్రువులతో పోరాడి విజయం అనేది దక్కించుకుంటారు. కాకపోతే ప్రయాణాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఇబ్బంది పెడతాయని చెప్పచ్చు. అనవసరమైన గొడవలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అంటే అను ఎక్కువగా అవి మనకి తెలియకుండానే గొడవ పడడం కానీ మిస్అండర్స్టాండింగ్స్ రావడము ఇటువంటివన్నీ కూడా కనిపిస్తున్నాయి. అయితే ఈ ఆగస్ట్ సెప్టెంబర్ నెలలో చూసుకున్నట్లయితే పనుల్లో విజయం అనేది కనిపిస్తుంది. ఎందుకంటే కేంద్ర స్థానంలో ఈ అంటే కేంద్ర స్థానం అంటే మనం దశమ స్థానంగా కూడా చెప్తూ ఉంటాం కదా. అంటే కేంద్ర స్థానాలు అంటే లగ్న, చతుర్థ, సప్తమ, దశమ స్థానాన్ని కేంద్ర స్థానంగా చెప్తుంటాం కదా. సో ఇటువంటి దశమ స్థానం అంటే ఒక వృత్తి స్థానంలో రవిగ్రహం ఉన్నప్పుడు, ఒక మంచి పొజిషన్లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే అనుకున్న పనులన్నీ కూడా ఎటువంటి డిలే లేకుండా సాఫీగా సాగిపోయి విజయవంతంగా పూర్తి చేస్తుంటారు. అలాగే మీ పనులకి తగ్గట్టుగా ఒక గుర్తింపు, ఆదరణ అన్నది మీకు లభిస్తుందని చెప్పచ్చు. కాకపోతే ఏదైనా ధనానికి సంబంధించింది కొద్దిగా నష్టపోవడం అన్నది కనిపిస్తుంది. ధన నష్టం అంటే అది ఎటువంటి రూపంలో అయినా రావచ్చు. అంటే కేవలము చోరీ చేస్తేనే అలా కాకుండా ధన నష్టం అంటే ఏంటి అంటే ఇప్పుడు ఫ్రాడ్ కూడా, టెక్నికల్ ఇష్యూస్లో ఫ్రాడ్ కూడా ఉంటున్నాయి కదా. సో ఇటువంటి వాటిలో కూడా అలర్ట్గా ఉంటే మంచిది. అలాగే ఈ వృశ్చిక రాశి వారికి చూసుకున్నట్లయితే కాస్త హెల్త్ సరిగ్గా ఉండదు. ముఖ్యంగా టైంకి భోజనం చేయకపోవడం వల్ల కాస్త హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి కూడా వీళ్ళకి కనిపిస్తున్నాయి. శత్రువుల వల్ల ప్రమాదాలు అనేవి కూడా వీళ్ళకి ఉంటాయని చెప్పచ్చు. ఎందుకంటే మనం ఎంత అలర్ట్గా ఉన్నా కూడా ఒక్కోసారి మన శత్రువుల వల్ల మన శత్రువుల వల్ల ప్రమాదాలు అనేవి మనం ఎదుర్కోవాల్సిన పరిస్థితులు కూడా వీళ్ళకి కనిపిస్తుంది. ఒక పుణ్యకార్యం అన్నది వీళ్ళు నిర్వహిస్తారు. కాకపోతే ఇంట్లో మనస్పర్ధలు అనేవి, మిస్అండర్స్టాండింగ్స్ అనేవి కనిపిస్తున్నాయి. బంధువులతో మనస్పర్ధలు కూడా వీళ్ళకి కనిపిస్తున్నాయి. ప్రయాణాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. శ్వాసకోశ సమస్యలు కాస్త ఇబ్బంది పెడతాయని చెప్పచ్చు. ప్రయాణాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఇంకా అప్పులు ఉంటాయి కదా, వాటి వల్ల చాలా టెన్షన్స్ అన్నమాట. అంటే మీరు ఏదో సహాయం చేద్దామని మీరు డబ్బు ఇచ్చింటారు, సో అవి తిరిగి రాకపోవడము, ఇటువంటివన్నీ కూడా ఎక్కువగా టెన్షన్స్ వాతావరణం అన్నది ఎక్కువగా కనిపిస్తూ ఉంది. అండ్ లాస్ట్ సెప్టెంబర్ నెలకి వచ్చేటప్పటికి కొన్ని పనులు మళ్ళీ డిలే అవడం కూడా కనిపిస్తూ ఉంది. అంటే ఫస్ట్ ఎంత ఫాస్ట్గా పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారో మొదటి నెలల్లో, ఈ లాస్ట్కి వచ్చేటప్పటికి ఈ సెప్టెంబర్కి వచ్చేటప్పటికి పనులు కాస్త వాయిదా పడ్డము, లేదంటే నిదానంగా జరగడము, కొన్ని ఇటువంటివి పోస్ట్పోన్ అవ్వడము, ఇటువంటివన్నీ కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయని చెప్పచ్చు. ఇంకా వృశ్చిక రాశి వారికి ఇంట్లో శుభకార్యాలు అనేవి కనిపిస్తుంది. నాలెడ్జ్ అన్నది బుద్ధి కాస్త పెరుగుతుంది. అంటే ఇంతకుముందు ఉన్న నాలెడ్జ్ కన్నా కాస్త ఇంప్రూవ్మెంట్ అన్నది మీలో ఉంటుంది. కొత్త కొత్త విషయాలు తెలుసుకొని మీ నాలెడ్జ్ని సరైన పద్ధతిలో మీరు ఉపయోగించగలుగుతారు. ఇంట్లో శుభకార్యాలు అనేవి జరుగుతాయి. అనుకున్న అనుకున్నట్టు జరగడము. కాకపోతే ఇందాక చెప్పినట్లు అనవసరమైన గొడవలు అనేవి ఉంటాయి. కాస్త టెన్షన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయని చెప్పచ్చు. ఇంకా స్టూడెంట్స్కి అయితే ఎటువంటి బ్రేక్స్ లేకుండా వాళ్ళ అంటే వాళ్ళ చదువు పరంగా చూసుకున్నట్లయితే అన్నీ కూడా డిలే లేకుండా, ఎటువంటి ఆటంకాలు లేకుండా వాళ్ళ చదువు కొనసాగించడము, అలాగే మంచి మార్కులతో పాస్ పాస్ అవ్వడము, ఇటువంటివన్నీ కూడా కనిపిస్తుంది. వాళ్ళకి కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి స్టూడెంట్స్కి. ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ వల్ల వాళ్ళు చదువులో ఎటువంటి ఆటంకాలు లేకుండా ముందుకు సాగుతుంటారు. ఈ వృశ్చిక రాశి వారికి ఇంట్లో శుభకార్యం అన్నది కనిపిస్తూ ఉంది. బంధుమిత్రులతో సంతోషంగా గడపడం కూడా ముఖ్యంగా ఈ ఆగస్టు సెప్టెంబర్ నెలలో కొద్దిగా సంతోషకరమైన వాతావరణం అనేది ఉంటుంది. కాకపోతే పనులు డిలే అవుతాయి అంతే తప్ప మిగతా పరంగా సంతోషంగా గడుపుతారు. కాకపోతే హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా కాస్త ఇబ్బంది పెట్టడం అన్నది కూడా కనిపిస్తుందని చెప్పచ్చు. ఇంకా లాస్ట్ సెప్టెంబర్కి వచ్చేటప్పటికి కొద్దిగా బంధువులతో మిస్అండర్స్టాండింగ్స్ రావడం కానీ ఇటువంటివి కనిపిస్తుంది. అంటే ఏవైనా అనుకోని పరిస్థితుల్లో మాట మాట అనుకోవడం వల్ల కొద్దిగా మిస్అండర్స్టాండింగ్స్ రావడం అన్నది కనిపిస్తుంది. ఇంకా వృశ్చిక రాశి వారికి చూసుకున్నట్లయితే మీకు ఉద్యోగంలో మార్పు అన్నది కనిపిస్తుంది. అంటే కారణాలు ఏవైనా కావచ్చు. అంటే ఆ ఉద్యోగం మీకు నచ్చకపోవడము, లేదంటే మీరు వేరే దగ్గరికి ట్రాన్స్ఫర్ వేయించుకోవడము, ఇటువంటివి ఏవైనా కారణాలు కావచ్చు. లేదంటే మీకు ఆ జాబు నచ్చక ఇంకోటి వెతుక్కొని ఉండడము, ఏదైనా కూడా ఉద్యోగ మార్పు అన్నది కనిపిస్తుంది. సో ఇందాక చెప్పినట్లు కొద్దిగా మనస్పర్ధలు బంధుమిత్రులతో, మీకు బాగా దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కొద్దిగా ఆ మాట మాట అనుకోవడం వల్ల కొద్దిగా మిస్అండర్స్టాండింగ్స్ రావడం అన్నది కనిపిస్తుంది. ఎలా ఉంటుందంటే మనం ఎంత సరదాగా మాట్లాడినా కూడా అది అవతల వ్యక్తి దాన్ని సరదాగా తీసుకోకపోవడం వల్ల మిస్అండర్స్టాండింగ్ చేసుకొని దానివల్ల కొద్దిగా చిన్న చిన్న మాట మాట వచ్చి విడిపోవడము, ఇట ఇటువంటివన్నీ కూడా ఈ వృశ్చిక రాశి వారికి కనిపిస్తున్నాయని చెప్పచ్చు. అలాగే వీళ్ళకి ఎక్కువగా ఈ వృశ్చిక రాశి వారికి స్త్రీలకి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే షష్ఠ స్థానంలో శుక్రగ్రహం ఉన్నప్పుడు స్త్రీ గ్రహం కాబట్టి స్త్రీలకి ఎక్కువగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. అంటే ఎక్కువగా గైనిక్ ప్రాబ్లమ్స్ ఇటువంటివన్నీ కూడా ఈ ఎక్కువగా ఇటువంటివన్నీ కూడా ఎక్కువగా ఇబ్బంది పెట్టడము, అలాగే స్త్రీలతో మనస్పర్ధలు రావడం అన్నది కూడా కనిపిస్తుంది. ఎందుకంటే శుక్రగ్రహం అంటే స్త్రీ గ్రహం కాబట్టి స్త్రీలతో మనస్పర్ధలు, లేదంటే స్త్రీలకి హెల్త్ ప్రాబ్లమ్స్, గైనిక్ ప్రాబ్లమ్స్ ఇటువంటివి ఎక్కువగా ఉంటాయి. అండ్ ఇంకా భూమికి సంబంధించిన పనులు అన్నీ కూడా కంప్లీట్ అవుతూ ఉంటాయి. అంటే స్థిరాస్తులకి సంబంధించినవి ఏవైనా పెండింగ్లో ఉన్నవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్గా ఒక కొలిక్కి వచ్చేసి మీరు అనుకున్నట్లుగా మీరు అంటే దాంట్లో అన్నీ కూడా మీరు అనుకున్నట్టుగానే జరుగుతాయి. ఒక పుణ్యకార్యం అన్నది మీరు నిర్వహించడం అన్నది కూడా కనిపిస్తూ ఉంది. అయితే చేసే పనులలో లాభాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కాకపోతే కొద్దిగా డిలే అవుతూ ఉంటాయి. మీకు ఫస్ట్ జరిగినంత ఫాస్ట్గా పనులు సెప్టెంబర్ ఆగస్టు సెప్టెంబర్ వచ్చేటప్పటికి కొద్దిగా వర్క్ అన్నది స్లో అవుతూ ఉంటాయి అని చెప్పచ్చు. ఇవి ఇంకా అర్ధాష్టమ శని అంటే ఈ వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని నడుస్తుంది కదా. సో ఈ అర్ధాష్టమ శని వల్ల హెల్త్ సరిగ్గా సహకరించదు. అంటే ఎప్పుడు కూడా ఒకరోజు బాగుంటే ఒకరోజు బాగుండదు. ఈ హెల్త్ చికాకులు, ఆరోగ్యం సరిగ్గా ఉండకపోవడం వల్ల కొద్దిగా ఎప్పుడు కూడా చికాకులు, టెన్షన్స్ ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. అండ్ ముఖ్యంగా ఇది చతుర్థ స్థానం మాతృస్థానంగా మనం చెప్తాం కదా. సో ఈ మాతృస్థానం వల్ల ఏమవుతుంది అంటే తల్లికి హెల్త్ సరిగ్గా లేకపోవడము, లేదంటే ఆ తల్లి ఇబ్బంది పడుతుంటే వీళ్ళు చూడకపో అంటే తల్లి ఇబ్బంది పెడుతూ ఇబ్బంది పడడం చూసి వీళ్ళకి చికాకులు, టెన్షన్స్ ఇటువంటివి కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే చతుర్థ స్థానం అంటే మనం గృహస్థానం అని కూడా చెప్తాం కదా. గృహము అంటే ఏంటంటే ఇల్లు. సో ఇంట్లో కూడా ఎప్పుడు చికాకులు, టెన్షన్స్ అన్నీ బాగున్నా కూడా ఎప్పుడు కూడా డిస్టర్బెన్సెస్, గందరగోళము ఇవన్నీ కూడా ఎందుకు ఎందుకు వస్తాయంటే ఈ చతుర్థ స్థానం అంటే ఈ మాతృస్థానంలో, గృహస్థానంలో, ఇంకా వాహన స్థానం కూడా మనం చెప్తూ ఉంటాం కదా. సో వాహన స్థానం ఇది. సో అందుకని వాహనం నడిపేటప్పుడు కూడా చాలా అలర్ట్గా ఉండాలి. ఎందుకంటే అర్ధాష్టమ శని వాహన స్థానంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే వెహికల్స్కి కూడా ఎప్పుడు రిపేర్ రావడము అండ్ అంత బాగున్నా కూడా ఎక్కడ డ్రైవింగ్ చేసేటప్పుడు మధ్యలో ఆగిపోవడం కానీ ఇవన్నీ చికాకులు, ఏదైనా అర్జెంటుగా వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఆ వెహికల్ కొద్దిగా సతాయించడము, దానివల్ల కూడా. సో వాహనాలు నడిపేటప్పుడు కూడా చాలా అలర్ట్గా ఉండాలి. అర్ధాష్టమ శని వాహన స్థానంలో కూడా శనిగ్రహం ఉన్నప్పుడు ఇటువంటి రిపేర్లు ఇటువంటివి కూడా వస్తూ ఉంటాయి. అయినప్పటికీ కూడా మనం ఎప్పుడు కూడా అలర్ట్గా ఉండాలి. వెహికల్ నడిపేటప్పుడు నిర్లక్ష్యం అన్నది అస్సలు పనికిరాదు. చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, ఎంత హడావుడి జీవితమైనా కూడా వాహనం నడిపేటప్పుడు సీట్ బెల్ట్, హెల్మెట్ కంపల్సరీ ధరించాలి. అండ్ ఇవి వృశ్చిక రాశి వారి May, June, July, August, September రాశి ఫలితాలు. ధన్యవాదాలు.